హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. Last వీడియోలో పాప బర్త్డే కోసం మేము కాకినాడకు వచ్చి ఎక్కడెక్కడికి వెళ్ళామనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈరోజు జూన్ 19 పాప బర్త్డే. ఇంక ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, పాప బర్త్డే సెలబ్రేషన్స్ ఎక్కడ అనేది అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు జూన్ 19 మా చిన్న తల్లి బర్త్డే. ఇంకా మార్నింగ్ లేసి అందరం రెడీ అయ్యాము.
ఇక్కడ చూడండి, మా చిన్నోడి కోసం స్పెషల్గా బెడ్ అరేంజ్ చేశారండి. వాడు ఇంకా నైట్ ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా హాయిగా పడుకున్నాడు.
Good boy, good boy. వెళ్దామా, వెళ్దామా, వెళ్దామా? ఆకుంటాను. అమ్మ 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 అమ్మ. హ్యాపీ బర్త్డే చెప్దాం నా cake.
Happy birthday Minnu.
Thank you. వీడికి కూడా
Happy birthday gift. Birthday.
Happy birthday చెప్పు నాకు. High five.
అక్క happy birthday. High five.
High five.
High five.
No no high five. No high five.
High five.
Good boy.
Happy birthday. Happy birthday నానా.
Thank you.
God bless you.
Daddy కూడా
Happy birthday. God bless you నానా. హలో కన్నయ్య, అక్కయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇప్పుడు కాకినాడ బీచ్కి వెళ్తున్నామండి. బీచ్ చూసుకొని అక్కడ నుండి ఫిష్ హార్బర్కి వెళ్దాం అనుకుంటున్నాము. అందరం రెడీ అయ్యాము. ఇంకా వెళ్దామా?
పద, బీచ్కి వెళ్దాం పద. కన్నయ్య, బీచ్కి వెళ్దాం పద.
హై ఫైవ్ ఆడుకుందాం. High five, high five. Good boy. మళ్ళా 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 మళ్ళా. Double high five, double high five, double high five. No, double high five ఆడుకుందాం. ఇగో double high five. Good boy, good boy.
బోట్స్లో వస్తానే ఇప్పుడు ఫిష్ ఫ్రెష్గా వస్తున్నాయండి. బోట్స్లో ఫిష్.
ఆల్రెడీ 6 o'clock start అయిందట, మాకు కొంచెం లేట్ అయింది, 7:30 అయింది వచ్చేసరికి. చాలా బాగుంది కాకినాడ ఫిష్ యార్డ్ అండి, చాలా బాగుంది. అన్ని రకాల ఫిష్ ఉన్నాయి చూడండి. బోట్స్లో వస్తాయండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగే బోట్స్లో వస్తాయి. ఏ రోజు ఫిష్ ఆ రోజు మంచిగా ఫ్రెష్గా ఇక్కడికి వస్తే దొరుకుతాయి. ఏంటండి ఇవి?
Lobster, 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 lobster.
లాబ్స్టరా? ఇవి లాబ్స్టర్ అంటున్నట. ఇలా రొయ్యలు పీతలు మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నాయండి lobster.
High five. High five.
High five,
High five.
high five. ఎంత క్యూట్గా చూస్తాడు చూడు. Cutie cutie.
ఇది దిగాక నన్ను ఎందుకు కెమెరాలలో తీస్తుంది అనుకున్నా.
ఫస్టే బీచ్కి వెళ్దాం అనుకున్నామండి. ఇంక ఇక్కడ ఫిష్ యార్డ్లో టైం అయిపోతుంది, మార్నింగ్ అయితేనే ఫ్రెష్గా ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి అంటే ఇంకా మేము ఫస్టే ఫిష్ యార్డ్కి వెళ్ళాము. చూసారు కదా ఫిష్ యార్డ్లో ఎలా తీసుకొచ్చి అమ్ముతున్నారు. కొన్నే తీసుకున్నామండి, కొన్ని పీతలు కొన్ని రొయ్యలు తీసుకున్నాము. ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాము, ఎన్టీఆర్ బీచ్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము మనం? మా చిన్నోడిని ఇది లోపలికి తీసుకెళ్ళలేదండి, వీడికి వాడు వాళ్ళ అక్కలతోటి కార్లోనే ఉన్నాడు. సార్ నేను వెళ్ళి ఇద్దరం క్రాబ్స్ ప్రాన్స్ తీసుకొని వెళ్తున్నాం. మేము ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం గాయస్. మా అక్కలతో ఫోటోషూట్ ఉంది నాకు, మమ్మీ వాళ్ళు ఇంత చెప్పు చేసేది. పద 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 రండి. ఒకటే పాప
మంచి ఫొటోస్ మంచిగా తీయడానికి బాగానే ఉన్నది అంతా. ఇక
కూర్చొని ఆస్వాదించడానికి బాగుంది.
కూర్చొని అసలు సాయంత్రం పూట మస్తు ఉంటుంది ఇక్కడ.
ఎన్టీఆర్ బీచ్ అండి.
మేము నిలబడదాం పోరా ఇక్కడ.
ఎన్టీఆర్ బీచ్ బాగుంది కదా. ఇదంతా ఈవినింగ్ ఫుల్ జనం ఉండేటట్టున్నారు కదా, ఇంకా నైట్ బాగుంటుంది ఉండేటట్టుందండి కదా. బాగుందండి ఎన్టీఆర్ బీచ్.
మిన్ను హ్యాపీ బర్త్డే తల్లి, happy birthday, happy birthday.
చూశారు కదండి, కాకినాడ ఫిష్ యార్డ్కి వెళ్ళి అక్కడ నుండి ఎన్టీఆర్ బీచ్కి వెళ్ళి బీచ్లో పిల్లలతో అలా సరదాగా కాసేపు గడిపి హోటల్కి వచ్చాము. బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్కి వచ్చామండి. చిన్నోడికి కూడా ఫుడ్ పెట్టాను, వాడు తిని ఇక్కడ ఎలా ఆడుతున్నాడో చూడండి.
మార్నింగే లేచి రెడీ అయ్యి ఫిష్ యార్డ్కి బీచ్కి వెళ్ళొచ్చాం కదండి. ఇంకా వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని రూమ్కి వచ్చి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నామండి. ఇంకా ఏ ఏ ప్లేసెస్కి వెళ్తాము, ఎక్కడికి వెళ్తాము అనేది కూడా మిగతావి అన్నీ కవర్ చేస్తాను. పాప బర్త్డే సెలబ్రేషన్ కూడా ఎక్కడ ఒక దగ్గర ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము.
ఓకేనండి, ఇంకా మేము కాసేపు రెస్ట్ తీసుకొని లగేజ్ ప్యాక్ చేసుకొని కిందికి వెళ్తున్నాము. చెక్అవుట్ అవుతున్నాము. పిల్లలిద్దరు ముందే కిందికి వెళ్ళారు, ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకుంటామని చెప్పేసి. ఇంకా చిన్నోడిని తీసుకుని సార్ నేను కిందికి వెళ్తున్నాము.
అయ్యో బజ్జునువా డాడీ మీద బజ్జునువా, స్టైలో స్టైలో స్టైలో. అమ్మా అమ్మ అమ్మ అమ్మ, ఏమైంది ఏమైంది బుజ్జికన్నకు?
ఏ అనుకుంటున్నా?
ఇంకొంచెం అంటే యాక్చువల్లీ 2.5 months baby అంతే. వాడికి 1 year వరకు కొంచెం అంతే, ఎక్కువ హైట్ ఉండదు.
ఇంకొంచెం పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది.
ఇక టెడ్డీ లాగానే ఉంటుంది, టెడ్డీ లాగానే ఉంటుంది, ఎక్కువ ఇబ్బంది పెట్టదు.
ఆరోగ్యం ఉండదు, ఎక్కువ ఉండదు.
ప్రాపర్గా తీసుకుంటుంది ఫుడ్ కూడా. మనం ఏది ఎక్కువ ఇచ్చాం, ఎక్కువ ఎక్స్ట్రా ఇచ్చినా తీసుకోదు. కొంచెం ప్లానింగ్ చేసుకొని కొంచెం కేర్ చేసుకుంటే.
నన్ను ఓ ఉంటావా?
ఇక్కడే ఉంటావా?
రావా రా రావా?
ఒకసారి నాకు ఇచ్చేయండి.
ఇక ఉండు మరిగా. బాయ్ బాయ్.
చేతులు ఏమి ఎత్తదు.
రావా?
అక్కడ అక్కడ అక్కయ్య దగ్గరికి వెళ్ళు.
కమ్.
రావా?
మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు, అస్సలు అరగెంట్ ఉండడు.
ఫ్రెండ్లీగా ఉంటాడు.
Very soft. Very soft. ఆ బ్రీడ్ అట్లా ఉంటుంది.
టాయ్ బ్రీడ్ అండి, టాయ్ బ్రీడ్. ఇంకా మనం అంతే.
ఎక్కువ పెరగదు కూడా, ఇంకొంచెం పెరుగుతుందేమో అంతే, ఇంత పెరుగుతుందేమో.
మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి నువ్వు పెరిగాకొద్దాం, ఇక్కడే స్టే చేద్దాం.
పెరుగుడు కూడా ఇంతే. హైఫై అక్క, హైఫై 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 ఇస్తలేవు, high five
Boy, good boy. High five బెట్ట, high five, very good, very good, good boy. High five.
high five ఇవ్వు అక్కకి, అక్కకి, అక్కకి high five, high five, high five, high five.
Two hands, two hands, two hands, two hands.
చూసారు కదండి, ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా మా చిన్నోని ఎత్తుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వన్ డేకి వెళ్ళిపోతావా, ఇంకొన్ని డేస్ ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇంకా మా చిన్నోడికి అందరూ బై బై చెప్పారండి. ఓకేనండి, మేము ఇప్పుడు కాకినాడ కోటయ్య కాజా స్వీట్ షాప్కి వచ్చాము. కాకినాడ అంటేనే కాజా స్పెషల్ కదండి. ఇంకా కాకినాడకు వచ్చి కాజా టేస్ట్ చేయకుంటే ఎలా, ఇంకా అందుకే మేము కోటయ్య కాజా షాప్కి వచ్చి ఇంకా కాకినాడ కాజాలు తీసుకున్నాము.
Kakinada కాజా తీసుకున్నామండి.
ఇక కాకినాడ నుండి కోనసీమకు బయలుదేరామండి.
చూడండి గాయస్, కోనసీమ అందాలు ఎంత బాగున్నాయో. ఆత్రేయపురంకి వెళ్ళే దారిలో చుట్టూ కొబ్బరి తోటలతో చాలా బాగుంది.
మమ్మీ మా ఇద్దరిని
ఇక్కడ లొకేషన్స్ బాగున్నాయి అని చెప్పేసి ఇంకా ఆగాము. చాలా బాగుందండి కోనసీమ అందాలు చూడండి. పంట పొలాల మధ్యలో ఇలా కొబ్బరి తోటలు చుట్టూ చాలా బాగున్నాయండి. వావ్, ఇక్కడ దిగుతారా? ఆ లైన్కి వెళ్దామా? దారి పొడుగుతా ఇలా కొబ్బరి తోటలే ఉన్నాయండి. చాలా బాగుంది వ్యూ.
నన్ను తీయవా?
రోడ్డు రెండు పక్కల కూడా ఎంతో గ్రీనరీగా చాలా అందంగా ఉంది. కోనసీమ అందాలంటే ఇంకేంటనేది ఇప్పుడు తెలుస్తుంది. చాలా బాగుందండి.
నువ్వేమన్నావు మరి?
హలో సాయి, మిన్ను, మిన్ను, సాయి, మిన్ను, ఏ మిన్ను, నమస్తే.
టేస్ట్ ఉండదా? నాకు ఫోటో తీయవా?
అక్కడ ముందుకెళ్దాం దమ్ము.
తీస్తా నేను.
ఆత్రేయపురం వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా చుట్టూ వ్యూ ఎలా బాగుందో. చుట్టూ రోడ్డుకి ఇరువైపులా కూడా కొబ్బరి తోటలతో చాలా బాగుంది. ఇక్కడ ఆగాము. కొబ్బరి తోటలు చూడండి, ఇలా చుట్టూ పచ్చని పంట పొలాల్లో ఇలా కొబ్బరి తోటలతో లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఇంకా కోనసీమ అందాలంటే వినడమే కానీ మనం వీడియోస్లో అలా చూడడమే కానీ ఎక్స్పీరియన్స్ చేస్తే ఇక అది అద్భుతం అండి. ఇంకా చాలా బాగుంది.
ఇంత బాగుంటుంది అనుకోలేదు, ఇంకా బాగుంది. ముందు వెళ్తుంటే ఇంకా బాగుంటుంది అంటే. ఇప్పుడైతే మేము ఆత్రేయపురం వెళ్తున్నాము. ఇంకా ఆత్రేయపురంలో పూతరేకులు స్పెషల్ కదా, అందుకే ఆత్రేయపురం వెళ్తున్నాము. ఇక్కడ బాగుందని చెప్పేసి ఫొటోస్ వీడియోస్ చేసుకుందామని చెప్పేసి ఆగాము. ఇంకా వెళ్దాం. దచ్చపెట్టు దచ్చపెట్టు కన్నయ్య, దచ్చపెట్టు బాబా జేజు, దచ్చపెట్టు దచ్చపెట్టు కన్నయ్య.
చూస్తున్నారు కదండి కోనసీమ అందాలు ఎలా ఉన్నాయో. కొబ్బరి తోటలతో, అరటి తోటలతో, చుట్టూ పంట పొలాలతో ఎంత అందంగా ఉన్నాయో. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా పర్లేదని చెప్పేసి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ట్రిప్పులో మిన్ను బర్త్డే సెలబ్రేషన్తో పాటు ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. ఇప్పటివరకే మా చిన్నోడి పేరు అందరికీ తెలుసుండొచ్చు, కానీ మేము మాత్రం వాడి పేరు మిన్ను బర్త్డే సెలబ్రేషన్లో రివీల్ చేశాము.
గర్ల్స్ కొంచెం బ్యాక్ వెళ్ళండి, ఇంకా బ్యాక్ వెళ్ళండి. కొంచెం రైట్ బెండ్ చేస్తారా? ఇంకా రైట్ వెళ్ళండి, సెంటర్ పట్టుకోండి. హీరో
ఇక్కడ కోటిపల్లి అనే విలేజ్లో మూవీ షూటింగ్ జరుగుతుందండి. సుమతి శతకం అనే మూవీ షూటింగ్ జరుగుతుంది. హీరో Amardeep గారు. ఇంకా మేము ఆత్రేయపురం వెళ్ళే రూట్లో వచ్చిన విలేజ్ అండి ఇది. అక్కడ రోడ్డు బ్లాక్ అయిందని చెప్పేసి మేము ఆగి చూస్తున్నాము. దూరం నుండి Amardeep గారు మా చిన్నోడిని చూసి ఇంకా మా దగ్గరికి వచ్చి వాడిని తీసుకొని బ్రీడ్ ఏంటి, ఎన్ని మంత్స్, ఏం నేమ్ పెట్టారు అని చెప్పేసి అడిగారు. ఇంకా నా దగ్గర కూడా పప్పి ఉంది అని చెప్పేసి నేమ్ షేర్ చేసుకున్నారు. అలా మా చిన్నోడితో కాసేపు సరదాగా గడిపారు. ఇక మేము Amardeep గారితో ఫొటోస్ తీసుకొని మూవీ షూటింగ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆ రూట్ నుండి కాకుండా బోట్లో ఆత్రేయపురానికి బయలుదేరామండి.
మా కార్తో సహా పోతాం షిప్లా.
ఆత్రేయపురం బిడ్డనా?
షిప్లో కూడా
Crazy bro, crazy. అరే బుట్ట పడి
వీళ్ళందరూ ఇప్పుడు షిప్లకి వెళ్ళొస్తారా?
వావ్ క్రేజీ. బోట్ ఎక్కినాక కార్ దిగొచ్చా?
దిగచ్చు.
దిగొచ్చు.
దిగచ్చు, కూర్చోవచ్చు.
లోపల కూర్చో.
వెహికల్ తో సహా బోట్ లోనే వెళ్తామండి. గుడ్ ఎక్స్పీరియన్స్,
మెంటలా లోపల పోయినాక దిగరాదా?
మంచి ఎక్స్పీరియన్స్.
ఒక పక్కకు పెట్టు.
బోట్ లోకి పోతున్నాము, ఆత్రేయపురంకి వెళ్తున్నాము బోట్ లో.
మరి కార్కి సేఫ్టీ బెల్ట్స్ లేవేనా?
ఉంటాయి, మనం కార్లోనే ఉందామండి. ఇది వెరైటీ కార్లో ఉండడం.
అంతర్వేది మిస్ అయినా కూడా.
ఈడ కలిసి
డాడీ ఆత్రేయపురం అనేది అదొక చిన్న విలేజా?
మంచి పూతరేకుల స్పెషల్. ఇదే ఆయి ఉన్నది నాది, ఇలానే ఉందాం.
ఒకసారి ఫోటో తీసుకుందాం, వీడియో తీసుకుందాం.
కొంచెం మూవ్ అయినాక తీసుకుందాం.
చూసారు కదండి ఇందాక కోటిపల్లి.
అక్కడ మూవీ షూటింగ్ జరుగుతుందని చెప్పేసి ఇంకా మేము బోట్లో వెళ్తున్నామండి. ఇంకా 2 వీలర్స్ అయినా 4 వీలర్స్ అయినా కూడా ఇలా బోట్లో వెళ్ళొచ్చు.
చూసారు కదా మేము ఇందాక బోట్లోకి ఎలా వచ్చిందో మా కారు. ఆత్రేయపురం అంటేనే పూతరేకులకి స్పెషల్. ఆ పూతరేకుల కోసం మరీ పూతరేకుల కోసమే వెళ్తున్నాం. చిన్నతల్లికి పూతరేకులు అంటే చాలా ఇష్టం. అవి ఎక్కడ తయారు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయడం కోసం ఆత్రేయపురం వెళ్తున్నామండి. ఇలా ఈ బోట్ ఎక్స్పీరియన్స్ కూడా ఇంకా చాలా బాగా ఉండేలా ఉంది.
గోదావరిలో అలా బోట్లో జర్నీ చేయడం చాలా బాగా అనిపించిందండి. హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి boat journey, half an hour. ఇంకా మళ్ళీ తర్వాత బై రోడ్డు ఇంకా నేచర్ని ఆస్వాదించుకుంటూ మళ్ళీ చుట్టూ కొబ్బరి తోటలతో, అరటి తోటలతో, పంట పొలాలతో, చుట్టూ ఆ తోటల నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఆ నేచర్ని ఆస్వాదించుకుంటూ జర్నీ చేస్తుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉందండి.
Konaseema khoa sweets and arts, ఇక్కడ స్నాక్స్ కనబడ్డాయండి. ఒక టీ తాగుదామని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఇక్కడ చాలా రకాల స్వీట్స్, హాట్స్ అన్నీ ఉన్నట్టున్నాయి, చూద్దాం పదండి. 2 డేస్ నుండి సరిగా టీ లేదండి, టీ తాగలేదు. టీ తాగుదాం అన్నా అనుకొని టీ మాత్రం చాలా బాగుంది. అసలు నేను బయట టీ తాగను, కానీ బైక్ రేస్కి అయితే కానీ బాగుంది.
ఓకేనండి, ఇక మేము ఆత్రేయపురం వచ్చేసాము. ఆత్రేయపురం ఎంటర్ అవ్వగానే రోడ్డుకి వన్ సైడ్ మొత్తం పూతరేకులు అమ్మబడును అనే షాప్స్ ఉన్నాయి. ఇంకా మేము ఊర్లోకి వెళ్ళాము. ఊర్లో ప్రతి ఇంటి దగ్గర పూతరేకులు అమ్మబడును, తయారు చేయబడును అనే బోర్డులే ఉన్నాయి. మేము శ్రీ సీతారామ పూతరేకులు షాప్ దగ్గర ఆగామండి. మేము లోపలికి వెళ్ళేసరికి 4-5 మెంబర్స్ లేడీస్ కూర్చొని ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకొని చాలా హైజెనిక్ మెయింటైన్ చేస్తూ ఫ్రెష్గా పూతరేకులు ప్రిపేర్ చేస్తున్నారండి. నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నారు.
కుశల్ ఆంటీలు పిలుస్తున్నారు నేను ఇక్కడ.
మమ్మీ
అబ్బా, మీ అబ్జర్వేషన్ మీకు ఇక్కడ గిరాకీ మీద కాకుండా దీని మీద పడ్డదా? కార్ల నుండే చూసారా మీరు?
చూసాం కార్లో. ఓయ్ తింటావా నువ్వు? స్వీట్ పెడతారా దీనికి?
అమ్మో అమ్మో,
అమ్మో లేదండి, 2.5 months అండి.
బెటర్ కదా.
ఇప్పుడు 21st
Ram Charan same కదా.
ఏది ఏమైంది?
యాక్టివ్గానే ఉంటుంది.
ఉండిపోతావా?
నీకోసం అంటే
ఉండిపోతావా? మాకుంది. ఉంటావా? నువ్వు రోజు పూతరేకులు తినేద్ది.
అమ్మో
స్వీట్ అది పెట్టట్లేదా ఇంకా?
ఇంకా 1 ఇయర్ అంటే వాటికి సపరేట్ ఫుడ్ ఉంటుంది కదా.
ఏముండదు ఇప్పుడు.
పెడిగ్రీ పెడతారు.
నేను తిన్నా.
విన్నానమ్మా.
సినిమా అది బయట ఉందా?
వాడు ఇద్దరు ఆడుకున్నాడు.
పాప కమ్ కమ్ కమ్.
అదే చూడు ఒకసారి.
నవ్వుడు నవ్వుతాను.
బాగున్నాయండి, డైరెక్ట్ లైవ్ లో రెడీ చేస్తున్నారు, చాలా బాగున్నాయి.
పెంచుకుందామా మనం? కాదా? వద్దు, చిగురు చేయి చిగురు.
డ్రై ఫ్రూట్ వేసారు, ఇది ప్లేన్ అండి? డ్రై ఫ్రూట్ వేసారా?
వద్దు, చిగురు చెయ్య.
డ్రై ఫ్రూట్ పూతరేకులు అండి, కంప్లీట్గా నెయ్యితో వేశారు. మనకు ఇష్టం, షుగర్ ఫ్లేవర్ కావాలన్నా షుగర్ ఇవి తీసుకోవచ్చు. ఇది బెల్లంవి చాలా బాగున్నాయి. చూడండి ఎంత పల్సగా ఉందో. నేను ప్రిపేర్ చేస్తున్నా పూతరేకులు. మీ ఊరు వెతుక్కుంటూ ఇప్పుడు వరంగల్ నుండి వచ్చాము మేము. కాకినాడకి వచ్చాము.
ఏ చాలా మంది వస్తుంటారేమో వాళ్ళకి రెగ్యులర్ గా చాలా మంది వస్తుంటారు.
సరిపోద్దా? 1 spoon? 1 spoon sir.
1 spoon okay.
Okay okay okay.
సరిపోద్దా? నాలుగు పెట్టాలా? సరిపోద్దా? ఓకే. ఇట్లా రెండు వేయాలా? ఓకే. అమ్మా, ఫ్రెష్గా పూతరేకు రెడీ చేశానండి. మంచి నెయ్యి ఫ్లేవర్, అన్ని హెల్తీ ఐటమ్స్, చాలా బాగుంది. నేను చేశాను.
నువ్వు
విన్నాక నీకోసం నేను పూతరేకు చేశాను.
రా,
మా చిన్న పాప బర్త్డే, ఆమెకు అంటే చాలా ఇష్టం.
ఇటారా.
అవి ఎట్లున్నా తింటది అన్నట్టు. మాకు ఇక్కడ ఎంత ఫ్రెష్గా దొరకవు కదా. ఇక కాకినాడకు వచ్చాము, ఆమెకి సర్ప్రైజ్ ఇది ఇవాళ. నానా కా, నేనే ప్రిపేర్ చేశాను, త్వరగా రా. ఇక్కడ మీరు ప్రిపేర్ చేసి షాప్కి పంపిస్తారా?
ఎక్కడ కావాలంటే అక్కడికి వేస్తాం.
ఓకే ఓకే. చూసారండి, పూతరేకు ప్రిపేర్ చేశాను. ఈ రేకులను ప్రిపేర్ చేయడం కూడా క్యాప్చర్ చేయొచ్చు అనుకున్నాను, కానీ మార్నింగ్ చేస్తాను. అయితే మార్నింగ్ ఉంటుందా అండి? ఓకే ఓకే. చూడడానికి
పట్టు పట్టు పట్టు.
నేనే ప్రిపేర్ చేశాను ఇప్పుడు ఇది. హ్యాపీ బర్త్డే, నేనే ప్రిపేర్ చేసిన పూతరేకు నా పాప కింద పెడుతున్నాను. హ్యాపీ బర్త్డే నానా. ఎలా ఉంది? ఎలా ఉంది? మమ్మీ చేసింది బాగుందా? అది రాలేదా? బాగుందా?
చూసారు కదండి ఎంత ఫ్రెష్గా అప్పటికప్పుడు పూతరేకులు తయారు చేసి పార్సల్ చేసి పంపిస్తున్నారో. ఇంకా మనం కావాలనుకుంటే వాళ్ళకి ఆర్డర్ చేసుకుంటే మనకి కొరియర్ ద్వారా కూడా పంపిస్తారు. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించిన విషయం ఏంటంటే నా చేతులతో నేను స్వయంగా పూతరేకులు ప్రిపేర్ చేసి మా పాపకి బర్త్డే రోజున తనకి ఎంతో ఇష్టమైన పూతరేకులు తినబెట్టాను. ఇంకా మేము మాకు కావాల్సినన్ని పూతరేకులు తీసుకుని రిటర్న్ అయ్యామండి. పాప బర్త్డే సెలబ్రేషన్ కూడా ఆత్రేయపురంలోనే ప్లాన్ చేశాము.
చిన్న తల్లి కోసం కేక్ తీసుకోవడానికి ఇక్కడ ఒక బేకరీలో ఆగామండి. కేక్ కావాలండి, birthday cake.
Happy
Happy
Happy birthday
birthday
birthday to
to
to you,
you.
you, happy
చప్పట్లు కొట్టు.
birthday
birthday To you.
చప్పట్లు కొట్టు.
Happy birthday, happy birthday doctor పాప, happy birthday to you.
ఓ బుచ్చు Buchu.
A God bless to you, may God bless to you, may God bless to you Minnu పాప, happy birthday to you.
Ajay
Happy birthday to you, happy birthday to
Happy birthday, happy birthday,
వాడు ఎప్పుడు తిందామని
you, happy
happy birthday.
లేపేద్దామని.
birthday, happy birthday, happy birthday to you.
ఆగా జోకా అద్దు.
ఆత్రేయపురంలో పూతరేకుల షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడే కేక్ తీసుకున్నామండి. చూడండి, చుట్టూ అరటి తోటలు, కొబ్బరి తోటల మధ్యలో ఈసారి మా పాప బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మొత్తం చుట్టూ కూడా అరటి తోటలే ఉన్నాయి, కొబ్బరి మొక్కల మధ్యన, నేచర్ మధ్యలో ఇవాళ మా చిన్న తల్లి బర్త్డే బాగా జరుపుకున్నామండి. చెప్పాను కదా మీకు ఈరోజు వీడి నేమ్ రివీల్ ఉందని చెప్పేసి. యాక్చువల్లీ ఇది మా మిన్నగాడికి బర్త్డే గిఫ్ట్ ఏనండి. వీడికి ఏ పర్పస్లో తీసుకున్నాం ఏంటనేది అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇక వీడి నేమ్ రివీల్ అనేది ఇంతవరకు చేయలేదు, మా చిన్న తల్లే వాడి నేమ్ రివీల్ చేస్తుంది. హ్యాపీ బర్త్డే చిన్న తమ్ముడు నీకు.
మీ సాయి కుష్లు.
Sai Krishnu.
Sai కుషులు, సాయి కుషులు, సాయి కుషులు, నీ పేరు సాయి కుషులు. ఫైనల్గా వీడి నేమ్ అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను, సాయి కుషులు అండి. కుషులు కుషులు అని పిలుస్తున్నాము. 21కి వీడికి 2 కంప్లీట్ అయిపోతాయి. చాలా యాక్టివ్గా ఉన్నాడు. నేను తీసుకొచ్చినప్పటికి ఇప్పటికి కూడా వాడు పెరిగాడు. చూసారు కదండి, అరటి తోటలో, కొబ్బరి తోటల్లో ఇలా నేచర్లో మా పాప బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంతవరకు మీరు కోనసీమకి రాని వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారైనా చూడాలండి. నేను వీడియోలో క్యాప్చర్ చేసిన దానికన్నా కూడా ఇంకా డైరెక్ట్గా మేము పొందిన అనుభూతి <laughs> మామూలుగా లేదు. మ్యాక్సిమం కొంతవరకు అయితే కవర్ చేశాను. చాలా బాగుందండి. కోనసీమ అందాలు చూసుకుంటూ ఆత్రేయపురానికి వచ్చి అక్కడ ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు టేస్ట్ చేసి ఈ ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసామండి. ఓకేనండి, ఇప్పుడు ఇంకా మేము వరంగల్కి రిటర్న్ అవుతున్నాము. ఓకేనండి, ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.
బుచ్చు బుచ్చు బుచ్చు.
ఈ ఇయర్ కూడా లాస్ట్ ఇయర్ లాగానే మా పాప బర్త్డే ఇలా బయటకు వచ్చి మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఓకేనండి, మరి ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బీయింగ్ మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.
ఏయ్.